పదేళ్లలో దేశంలోని పోర్టుల సామర్థ్యాన్ని రెట్టింపు చేసినట్లు కేంద్ర రేవులు, నౌకాయాన శాఖ మంత్రి సర్బానంద సోనోవాల్ తెలిపారు. రాబోయే 20 ఏళ్లలో ఇది 3 రెట్లు కావాలన్న లక్ష్యంతో పనిచేస్తున్నట్లు వెల్లడించారు. విశాఖలో రెండో బిమ్స్టెక్ పోర్టుల సదస్సును నోవాటెల్లో కేంద్ర మంత్రులు సోనోవాల్, శంతన్ ఠాకూర్ ప్రారంభించారు. 2 రోజుల పాటు కొనసాగనున్న సదస్సుకు భారత్తో పాటు బంగ్లాదేశ్, మయన్మార్, నేపాల్, శ్రీలంక, థాయిలాండ్, భూటాన్ దేశాల నుంచి 200కు పైగా ప్రతినిధులు హాజరయ్యారు. Blue economy, innovation and sustainable partnership పేరుతో రెండో ఎడిషన్ సదస్సును నిర్వహిస్తున్నారు. 7 దేశాల పరిధిలో కేవలం 6% మాత్రమే నౌకా వాణిజ్యం ఉందని కేంద్ర మంత్రి సర్బానంద్ వివరించారు. దీనిని ప్రాంతీయ సహకారం ద్వారా గణనీయంగా పెంచుకోవాలని పిలుపునిచ్చారు. భారత్తో పాటు ప్రాంతీయ దేశాలన్నీ ఎదగాలన్నది కేంద్ర ప్రభుత్వ విధానమని శంతన్ ఠాకూర్ తెలిపారు. పోర్టు ఆధారిత అభివృద్ధికి పొరుగు దేశాలు సహకారం వల్ల వాటికి ప్రయోజనం చేకూరుతుందన్నారు. సభ్య దేశాల్లో ప్రైవేటు పెట్టుబడులు, మౌలిక వసతుల అభివృద్ధికి సహకారంపై సదస్సులో చర్చించారు. భారత్లో 45,000 కోట్ల విలువైన ఇన్లాండ్ వాటర్ వేస్ ప్రాజెక్టులను ఊతం ఇవ్వడం మంచి పరిణామంగా వివిధ దేశాల ప్రతినిధులు అభిప్రాయపడ్డారు.